విను, యోహాను సువార్త మూడు పదహారు చదవండి అన్నా.
సువార్త పది పదో అధ్యాయం పదమూడో అధ్యాయం చదువు. చెప్పేది నువ్వు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఒకటి. యేసు ఏం చెప్తున్నా చూడు, నా పక్షము ఉండని వాడు నాకు విరోధి, నాకు నాతో కలిసి నడవని వాడు చెదర కొట్టబడును. ఇదేనా ప్రేమ మరి? ఇంకో చెప్తా, మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పది నుంచి పదిహేడులో ఉంటది.
ఈడొక మాట చెప్తావన్నా?
యేసుని యేసు ఉపమానంగా ఉపమానంగా అతను బోధిస్తుంటాడు.
ఏముడు
అప్పుడు యేసు శిష్యులు అడుగుతారు అతన్ని, మీరు ఉపమాన రీతిగా ఎందుకు బోధిస్తున్నారంటే, పరలోక రాజ్యము మీకు మాత్రమే గ్రహించబడినది, అన్యులకు కాదు.
అవు కరెక్ట్.
అందుకే మీకు ఉపమాన రీతిగా నీకు మీకు అంటున్నాడు.
అవు
అంటే యూదులకే, అక్కడున్న యూదులకే, నీకు నాకు బొచ్చు ఎవ్వరికి లేదు పరలోకం. మరి వాడు మా ఆ యేసు అనేవాడు యేసు అనేవాడికి స్వార్థం లేకపోతే అందరికి పరలోకం ఇవ్వాలి కదా, యూదులకే ఇవ్వడం ఏంటి?
అన్న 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 ఒక నిమిషం సైలెంట్ ఉండు, సైలెంట్ ఆడు చెప్తాను నేను, ఆడు చెప్తాను అన్న. ఆ లూకాస్ నన్ను చెప్పేది యోహాను సువార్త మూడో పదార్థి అన్నను మొదలు
మొత్త మత్తయి మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పది నుంచి పదిహేడు చూడు.
అన్న. నేను చెప్పేది అన్న, అందరి కొరకు వచ్చాడని చూపిస్తాను నేను. ఆడ యేసుక్రీస్తు అందరి కొరకు వచ్చాడని చూపిస్తున్నాను నేను.
ఆ ఇక్కడ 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 అంటే ఇక్కడ చెప్పింది ఇక్కడ చెప్పింది ఎదవా యేసు కదా, యేసే కదా.
యోహాను సువార్త మూడు పదహారు.
ముప్పై కాదమ్మా, ఈడు చెప్పింది ఎవడు?
వీడొక మాట చెప్తా విను. ఏ
ఇక్కడ చెప్పింది ఎవడు? యేసే కదా.
ఈడు చెప్పింది ఎవరు? అదే శిష్యుడు కదా.
ఏ అది మాకెందుకు బాబు, ఇది చెప్పు, నాకు చెప్పింది ఇది.
ఏం చెప్పినాడు?
మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పది నుంచి పదిహేడు చదువు ఒకసారి.
ఏం చెప్పు, అదని చెప్పు నువ్వు, సారాంశం చెప్పు, నేను చెప్తాను దానికి.
ఆ ఏ నీ చెప్పే కదా,
చెప్పు నువ్వు సార్.
అక్కడ ఒక ఒక ఉపమానంగా రహస్యంగా బోధిస్తా ఉంటాడు ఆయన.
ఏం చెప్పు.
ఒకడికి అనుమానం వచ్చింది, అయ్యా మీరు ఎందుకు ఉపమానంగా బోధిస్తున్నారంటే, అప్పుడు చెప్తాడు ఆయన, పరలోక రాజ్యం మర్మము మీకు మాత్రమే అనుగ్రహించబడినది, అన్యులకు కాదు.
అవు కరెక్ట్. అవు
అందుకే ఉపమాన రీతిగా వాళ్ళు వినను విననట్టుగా, కనను కన కననట్టుగా, వాళ్ళకి అసలు సంబంధం లేకుండా మీకు చెప్తున్నాను, మీరే వెళ్ళాలి పరలోకం, ఎవడు రాకూడదని చెప్పి ఆయన స్వార్థంగా చెప్పాడు. ఆయన మీరెవడు కాదంటానికి, నేనెవడు కాదంటానికి.
అన్న పరలోక రాజ్యం అంటే అన్న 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 పరలోక రాజ్యం అంటే ఏం చెప్పను నువ్వు మొదలు, అది చెప్పను పాస్టర్.
నువ్వు పరలోక రాజ్యం అంటే ఏదో చెప్పు మరి.
పరలోక రాజ్యం అంటే ఏమో అది చెప్పు మొదలు, అది చెప్పు.
పరలోక రాజ్యం అంటే ఏందో నువ్వే చెప్పు.
పరలోక
ఏ పరలోక రాజ్యం అంటే యెహోవా ఉన్నటువంటి దేవుడి రాజ్యం అని అనుకుంటారు. అది కాకుండా ఏముందో నువ్వు చెప్పు.
పరలోక రాజ్యం అంటే సంఘము అని అర్థము.
ఇది ఎక్కడన్నా రీడ్ అవుతుందా అని అడిగా. ఏ సంఘము?
క్రీస్తు క్రీస్తు సంఘము రోమా పదహారు పదహారు,
మరి యెహోవా ఎవడు?
అది పర్యాయ పదము. రాజ్యం అంటే సంఘం అని అర్థం.
యెహోవా ఎవడమ్మా? ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు? ఇప్పుడు యేసు యేసు అని నన్ను నన్ను ఎమ్మడిస్తే కాదురా, నా తండ్రి చిత్త ప్రకారం చేయాలి, అప్పుడే పరలోక రాజ్యం చేస్తారా అన్నాడు. మరి అక్కడున్న యెహోవా ఎవడు అంటున్నా? యేసు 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 రాజ్యం అయితే యెహోవా ఎవడు?
యెహోవా తండ్రిని తానే చెప్తున్నాడు కదా.
అరే మరి యేసు, ఇప్పుడు యేసు రాజ్యమా అక్కడ యెహోవా రాజ్యమా? ఏ రాజ్యం ఉంది?
ఇప్పుడు
ಹೇಳ್ತಾನಲ್ಲ ತಂದೆ.
ఇక తండ్రి అది
పరలోకంలో ఉండేది. ఆగుబాబు, నువ్వు కన్ఫ్యూజ్ అవ్వ మాకు. మీరిద్దరు ఉన్నారు, నీ పేరేంటి, అతని పేరేంటి?
సంతోష్.
అతని పేరేంటి?
ఎవరు?
నీ ఫ్రెండ్ పేరేంటి చెప్పు.
అన్వేష్.
అన్వేషు, సంతోష్, అన్వేష్ ఉన్నారు. ఇప్పుడు మీరే యెహోవా యేసు అనుకో. ఇప్పుడు యేసు రా నువ్వు యెహోవా ఇద్దరు, మీ ఇద్దరు ఒకటే అనుకో.
అవు
ఇప్పుడు అతని రాజ్యమా నీ రాజ్యమా? ఎవడు గొప్ప? అతను గొప్పడా నువ్వు గొప్పడివా? ఎవడు ఇందులో ఎవడు రాజ్యం చెప్పన్నా నేను.
అది ఎవరు రాజ్యం? కాదు కదా, పరలోక రాజ్యం అంటావు కదా నువ్వు, అది ఎవరిది రాజ్యం అది చెప్పు, నువ్వు నువ్వు చెప్పు.
ఆ నేనంటాను యెహోవానే గొప్పవాడు కాబట్టి, యెహోవానే సృష్టికర్త కాబట్టి ఆడే, యేసు సంబంధం లేదు.
ఆడు కాదు. ఎలా చెప్తాను చూడు, నేను విన్ను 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 వినాలి నువ్వు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుని ద్వారా ఒక రాజ్యము కడతాడు, అది పాతాళ లోకం కూడా పాతాళ లోకం కూడా కదిలించదంటాడు.
ఏయ్ నువ్వు చెప్పేది అసలు నీకు అర్థం కాదు.
అదే రాజ్యము
రాజ్యం బొత్సు సందుని ఆడు కట్టాడే అతను ముప్పై మూడు సంవత్సరాలు ఆరు నెలలకు చచ్చి ఊరుకున్నాడు కదా.
కట్టినాడు కట్టినాడు అన్న ఇది నీకు అపోస్తులు
ఆ మరి ఇక చచ్చినవాడు రాజ్యం నా బొత్సు సందులు ఉందా? అక్కడ ఉన్న రాజ్యం సస్తున్నారు, ఇప్పుడు కొట్టే సస్తున్నారు.
ఆ రాజ్యం యాడ అన్న ఆ రాజ్యం యాడ యాడ స్టార్ట్ అయింది చెప్తున్నా నేను.
ఆ నువ్వు చచ్చినప్పుడు నువ్వు చచ్చినప్పుడు నీకు ఏ రాజ్యం ఉందో నీకేం తెలుస్తుంది? నా బొచ్చు ఇప్పుడు మీ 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 తాత చచ్చాడు, అతను ఎక్కడున్నాడు నీకు తెలుసుద్దా? అతను ఎక్కడ పోయాడు నీకు తెలుసుద్దా?
ఎడతాను ఒక మాట వినన్నా, పరలోకము వేరే అన్నా, పరలోక రాజ్యం వేరే అన్నా, రెండింటికి తేడా ఉందన్నా.
అవునాయా? మరి లాజిక్ గా మాట్లాడకుండా నీ ఇష్టం మాట్లాడితే ఎట్టగా?
అన్నా నువ్వు పాస్టర్ అంటావు, ఇంత కోపడతావు ఏమన్నా ఏం నల్లతో మా
కాదమ్మా, లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఇప్పుడు యేసు ఎవడు, యెహో ఎవడు నాకు చెప్పండి ముందు.
అన్నా నువ్వు
యేసు దేవుడా, యెహో దేవుడా?
ఏమన్నా ఏమో ఏవో దేవుడు,
మరి యేసు ఎవడు?
యేసు దేవుడు.
ఇద్దరు దేవుళ్ళు ఉన్నారా బైబిల్లో?
ఒక ఒక నిమిషం, ఈడొక మాట చెప్తాను, యేసు దేవుని కుమారుడు, దైవత్వములో సమానుడు.
ఏ బాబు నువ్వు కరెక్టే చెప్పు.
రోమా తొమ్మిది ఒకటి చదువు మళ్ళా
యేసు, యెహోవా, పరిశుద్ధాత్ముడు వీళ్ళు ముగ్గురు వేరు వేరా ఒకటేనా?
వేరు వేరు,
అంటే ఇప్పుడు యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరు కాబట్టి ఇప్పుడు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు బైబిల్లో. దీన్ని దీనైనా మీరు ఒప్పుకుంటావా?
ముగ్గురు దేవుడు కాదు. ఈడొక మాట వింటావానా? తండ్రి అయిన దేవుడు దేవుడే, ఒక మాట దేవుడు.
ఆ ఆ
మన కొత్త నిబంధనల దేవుని కుమారునిగా చూపించారు. ఎవరిని? కొడుకుని.
ఆ ఆ
పవిత్ర పవిత్రాత్మగా చూపించారు, కరెక్టా? యేసు దీక్షాస్థానం చేసే మీరు చేసుకుని పోతాడు తెలుసా నీకు?
ఇప్పుడు చెప్పేది నువ్వు ఇర్మియా ఇర్మియా నలభై మూడులో చూడు, ఆడు ఉంటది, ఒకటి నుంచి పదమూడులో ఉంటది.
యోహాను చేతుల
నేను నేనే దేవుణ్ణి, నన్ను తప్ప ఇంకెవరిని పూజించకండి అంటాడు అతను.
అవు అంటాడనా? లేవు చెప్పింది ఎవరు? మేము ఎవరు పూజించి చెప్తాము? ఇప్పుడు యేసుక్రీస్తుని దేవుని కుమారుడిగా చూస్తున్నాము, మేము దేవుడిగా చూడబట్లేదు.
కాదమ్మా, దేవుడు కుమారుడు ఎట్ట అవుతాడమ్మా?
ఎవరు చెప్పారు నీకు దేవుడిగా?
వాడు దేవుడు ఇప్పుడు యెహోవాకు పుట్టాడా? యెహోవాకి పుట్టాడా? యెహోవానే అహోలా ఓలీబా ఇద్దరు భార్యలు, వాళ్ళు మనుషులతో వ్యభిచారం చేస్తారు.
అన్న అన్న వచ్చిన చూపించాను, దాన్ని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అహోలా ఓహోలిబా అనే ఇప్పుడు అహోలా ఓహోలిబా అనే ఇద్దరు, ఆ
నువ్వు బైబిల్ ట్రైనింగ్ ఎజ్కేలా ఇరవై మూడు కదా అన్నా నువ్వు చెప్పేది ఓయేలా ఓలేబా ఎజ్కేల్ కదా?
అహోలా ఓహోలిబా ఓహోలిబా అది ఏఎస్కెల్లో ఉంటది.
అవి రెండు పట్ అన్న పట్టణాల పేర్లు అన్నవి. అది వ్యభిచారంతో పోల్చాడు దేవుడు.
ఏ ఆ సరే చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు వారు గుర్రమంటి అంగము గలవానితో గాడిదంతి వీర్యము గలవానితో బహుగా వ్యభిచారం చేస్తున్నారు. అంటే గుర్రం అంత మడ్డ, గాడిదంత వీర్యం, అంటే ఆ ఆ ఊర్లు మొత్తం అట్లా దింగించుకుంటున్నాయి అని అర్థం.
అవు అలాగ కాదు, వాళ్ళు ఎలాగంటే వాళ్ళు
మరి ఏంది ఆయన చెప్పింది ఏంది? గా గాడిదంత మడ్డ ఉన్న వాళ్ళతో గుర్రం అంత వీర్యం గల వాళ్ళతో బాగా దింగించుకున్నారు అహోలా ఓలిబా అని ఆయన చెప్పాడు.
అలా అలంకారిక భాష అన్నది అలంకారము అనా అనా విను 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 అది దృష్టాంత అలంకారము, దృష్టాంత అలంకారం ఇది అన్న.
ఇప్పుడు నువ్వేమంటే పట్టణాలకి పట్టణాలకి సల్లు ఉండయా? ఆయన సల్లు కూడా చెప్పాడు.
ఉప ఎవరు
పట్టణాలకి సల్లు ఉండవు కదా, ఆడవాళ్ళకే ఉంటాయి.
అన్న అలంకారిక అన్న నీకు వ్యాకరణం వచ్చానా? వ్యాకరణం తెలుసా నీకు?
అలా అలా అలంకారం అలంకారం ఏందమ్మా అలంకారం? నీకు సంగతి తెలుసా?
దృష్టాంత అలంకారం అన్నది దృష్టాంత అలంకారము ఉపమాన రూప రీతిగా చెప్పిన అలంకార భాష
బైబిల్లో ఏది ఉందో అదే చెప్పాలి కానీ నువ్వు అలంకారాలు, బొచ్చులు, భూషణాలు, ఈ అలంకారాలు ఏముండవు అమ్మా బైబిల్లో.
అనా. బైబల్ అంటే అలంకారిక భాష కామా
ఆ ఇగో ఇగో పనిచేయి యోసయ నలభై మూడో అధ్యాయంది పది నుంచి పన్నెండు చదువు ఒకసారి.
అనా. ఏమో
యోసయ
ఏసాయా
నలభై మూడో అధ్యాయము పది నుంచి పన్నెండు.
ఏసాయా పది నుంచి పన్నెండా? నలభై ఐదు పది పది నుంచి పన్నెండు
నలభై మూడో అధ్యాయంది యోసయ నలభై మూడో అధ్యాయంది పది నుంచి పన్నెండు చదువు ఒకసారి.
నలభై మూడు ఐదు అంటే ఏం చెప్ప చదువు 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 ఏమో చెప్పనా? సారాంశం చెప్పు, చదువుకుంటూ కూర్చుంటే పని కాదు, టైం లేదు. నువ్వు చెప్తాను దానికి ఎక్స్ప్లెయిన్
అరే బాబు, నీకు నీకు ఇప్పుడు నేను చెప్తే నువ్వు వినవమ్మా, నీకు తెల నీకు తెలిస్తేనే నువ్వు వింటావు.
ఏమో చెప్ప చెప్పనా?
యోషయా నలభై మూడో అధ్యాయము చదువు
రెఫరెన్స్ చదవాలా?
చదువు.
చదవా ఒకటో వచ్చి నిమిషాలు చదువు.
ఆ ఒకటే అవసరం, పది నుంచి పన్నెండు చాలు. ఆ కాదు కాదు
పది నుంచి మళ్ళీ
యేసయ్య నలభై నాలుగో అధ్యాయము.
ఏషాయనా యోషాయనా రెండిట్లలో ఒకటి చెప్పాలి నువ్వు.
ఆ
ఏషాయనా యోషాయనా?
యెషయా యెషయా నలభై నాలుగో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది.
తెలుసుకుని నన్ను నమ్మి
ఎన్ని అధ్యాయము? నలభై నాలుగా?
నలభై నాలుగో అధ్యాయము
నలభై నలభై మూడు నలభై నాలుగా?
నలభై నాలుగో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది.
నలభై నాలుగు ఆరు చూడబా, చూడు ఇక్కడ ఏముంది? నలభై నలభై నాలుగు ఆరు. నేను చేస్తాను నాన్న బైబిల్, ఒక నిమిషం. మాకు కన్నడ మీడియం కదా,
సరే నేను చెప్తా విను. నే నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను, నేను తప్ప మరొకడు లేడు.
తెలుగు ఆధార్. అవు లేడు, ఎవరు చెప్పాడు ఉన్నాడని?
ఏ మళ్ళీ ఇంకెవడు? ఏసేవుడు బొచ్చుగాడు. ఇక్కడ ఏం చెప్తాడు?
వీడు చెప్పేది నేను.
నేనే నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను అని ఇక్కడ ఏమన్నాడు?
అవును, ఏమది?
నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను.
అవే అవు అవును, ఎవరు చెప్పారు కాదది?
మరి ఏసెవడు?
యేసు తన కుమారుడు, దేవుని కుమారుడు.
ఏ మరి దేవుడు కుమారుడు ఒప్పుకో, ఇంకా దేవుడు అంటావే మరి? అంటే దేవుడు కుమారుడు దేవుడు కాదా?
రోమా రోమా తొమ్మిది
ఈడు దేవుడు కుమారుడు అని ఎటు చెబుతావు నువ్వు? దేవుడికి వాడు పుట్టాడా?
పవిత్రాత్మ వాళ్ళు పుట్టినాడు. ఈ నాన్న ఒకటి
ఏమా నువ్వు పవిత్రాత్మ పవిత్రాత్మ వచ్చి గడుపు చేసిందని ఎక్కడైనా ఉందా బైబిల్లో? పరిశుద్ధాత్ముడు మేరీని దెంగుతాడు, అప్పుడే యేసు పుడతాడని ఎక్కడుందో చెప్పు నాకు.
అన్న అన్న అది ఆయనకి దెంగేది కాదన్నా, అలాగ మాట్లాడుకోనా
ఇంకోటి చెప్పేది నువ్వు, యేసయ్య నలభై నాలుగో అధ్యాయము, యేసయ్య నలభై నాలుగో అధ్యాయము వచ్చిన పద్దెనిమిది నుంచి ఎనిమిది నుంచి పదకొండు చూడు.
ఏం అది ఏమని చెప్పిడిచాడు నువ్వు చెప్తుందని మేము
నేనే దేవుణ్ణి, నేను తప్ప మరొకరు లేరు, ఉన్నారా సాక్ష్యం చెప్పండి అని డిక్లేర్ చేస్తాడు ఆయన.
సరే
మరి ఏసెవుడు?
ఇప్పుడు నువ్వు డిక్లేర్.
ఆ మరి ఏసెవుడే బాబు ఏసు ఏసని తీసుకొస్తాడు మరి.
యేసు దేవుని కుమారుడు,
ఏహో ఎరుపుకా?
యేసు దేవుని కుమారుడు.
అరే దేవుడు కుమారుడు.
ఇక్కడ చెప్పింది యేసు
ఇప్పుడు ఇంతకన్నా ముందు యేసు కన్నా కొన్ని లక్షల మంది దేవుని కుమారులు వచ్చారు, యేసు కన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అన్నా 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 అన్న అన్న ఒక మినిట్ ఉండు, ఒక మినిట్ ఉండు, నేను ఒక చూపిస్తాను, దాన్ని చదువు, దాన్ని చదువు.
అధ్యాయం చూడు మళ్ళీ.
యెషయా గ్రంథం యాభై ఎవరి యాభై ఉండు, నేను చూపిస్తాను, దాన్ని చూడు, దాన్ని చూడు, ఒక మినిట్ ఉండు, ఉండు ఉండు, అది కాదు, ఉండు ఉంటావా? ఏ తెలుగు తెలుగు
ಒಂದು ಯೋನ ನಾಲ್ಕನೇ ಅಧ್ಯಾಯ ಹತ್ತೊಂಬತ್ತು ಹೇಳಿ.
ఇంకో ఇదిగో నువ్వు అన్నావు కదా యేసయ్య యేసయ్య తొమ్మిదో అధ్యాయము పదహారు నుండి పదిహేడు, యెహోవా ఏం చెప్తా చూడు.
ఏమని చెప్పినాడు?
యేసయ్య రెండో అధ్యాయము ఒకటి నుంచి ఆరు, యెహోవాకు మీ తల్లి పోకిరి పోకిరి చూపుడు చూడకయు తన స్థలములకు పరపురుషులను చేర్చుకొనకయు నుండునట్లు మీరు ఆమెతో వాదించండి.
ఏమని చెప్పాడు చెప్పు, ఏం చెప్పాడు చెప్పు.
అది అన్న అలంకారిక భాష అన్న అది.
ఏమ అంటే అంటే ఏంది మీ తల్లి పోకిరి చూపు చూడకయ్యో అంటే అంటే దా తన రొమ్ములకి వేరే వాడు వచ్చి ఒత్తుకోకుండా చూడండి అంటండి. ఏందయ్యా ఈ అలంకారం? బొచ్చుల అలంకారం, ఆడపిల్ల రొమ్ములు ఏంటయ్యా ఈ పూకుల అలంకారం?
అన్న అలంకారం అన్న అన్న ప్రపంచ ఇచ్చే వాళ్ళు అలాగే చెప్తారన్నా.
ఇది చెప్పుతాడా యేసు అనేవాడు? యెహోవా దేవుడు అనేవాడు ఆడపిల్ల రొమ్ములు మాట్లాడడం ఏమయ్యా? ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా వాడికి?
అన్న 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 వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళు అలాగ చేశారన్న, అలాగే అలాగా ఆయన దేవుడిని ఏడిపించారన్న.
ఏం చేశాడు ఆ బొచ్చు? వాడు ఏం చేస్తా ఈడి బుద్ధులు మాట్లాడడం ఏందా? నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదా?
ఎందుకు బూతులు మాట్లాడాలన్న, అలంకారం అన్నది.
ఆ
నీ భార్య తప్పు చేస్తే ఏం చేస్తావన్న నువ్వు?
అరే ఈ భార్య, అరే ఇది ఇప్పుడు బా దేవుడికి మనిషికి ముడిపెడతావా?
బూతులు తిడతావా లేదా?
నువ్వు బుద్ధి ఉందా బుద్ధి లేదా? దేవుడు అనేవాడు బుద్ధి మాటలు మాట్లాడడం ఏంది?
అన్న
ఇప్పుడు నువ్వు ఉన్నావా?
అన్న నీ నీకు అన్న అన్న
ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ అమ్మని అరే అరే మీ అమ్మ వేరే వాళ్ళతో సంసారం చేస్తుందో ఆపు అంటే నీకు గుద్ర కాదా? కుత్తల కొడతా నా కొడక ఎవడురా నువ్వు అంటావు. అదే ఎర్రిపుకు మాట వీడు మాట్లాడింది. అరే బాబు నీ మీ అమ్మ ఎవరితోనో సంసారం చేస్తుండ్రా అంటే ఎంత కోపం వస్తుంది?
అన్న అన్న దేవు దేవునికి రైట్స్ ఉండవు అన్న. అరే అన్న చెప్పేది వినా, అది వ్యభిచారంతో పోల్చినాడన్నా
ఆ ఇదే మాట, ఇది దేవుడు చెప్పాల్సిన మాట. వీడు దేవుడు, ఈ పనికి మాలిన యాదవని మేము నమ్మాలి.
అన్న. ఇప్పుడు చెప్పేది అంటే నువ్వు నమ్ముకు నమ్ము పాస్టర్ కాదా?
ఆ ఇప్పుడు యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు చూడు, అక్కడ చెప్పాడు యెహోవా తన భార్యల గురించి, కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, మిమ్మల్ని మంచి చెప్పైన మంచి బలాదూరులకు వీరులకు శూరులకు అప్పగింతును, వారు మీ కుమారులను కుమార్తెను కత్తివాతము హతము చేయను, ఆ అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరిని సర్వనాశనము చేయను.
మరి అన్న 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 ఒక మినిట్ అన్న ప్లీజ్ అన్న. ఎవరో ఏసుకెళ్ళి ఇరవై మూడు అధ్యాయులు అన్న అన్న పట్టణాలు నువ్వు అన్న అన్న పట్టణాలు అన్న అన్న ఒక మినిట్ ఉండన్నా అన్న. నువ్వు భయపడినావు నువ్వు నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు మాట్లాడితే ఓడిపోతున్నావు అనుకుంటా నేను.
ఏ ఓడిపోతావు వీడి?
నేను మాట్లాడినప్పుడు తెలియదు, నువ్వు ఓడిపోతావు.
యెహో యెహో చెప్పాడు కదా వీడు. యెహో మాట్లాడేది ఎరుపుకు నా కొడుకు యెహో అనేవాడు మాట్లాడాడు, ఎరుపుకు నా కొడుకు వీడు యెహో అనే దేవుడు కాదు వీడు.
యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం చెప్తాను, నేను చెప్తాను. దేవుడు కాకుండా నువ్వు పాస్టర్, నువ్వు పాస్టర్.
ఏ వీడు దేవుడు అంటే వీడు ఎరుపుకు వీడు యెహో అనేవాడు. ఇరవై మూడో అధ్యాయము యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడో అధ్యాయము యెహెజ్కేలు చూడు బాబు.
ఇరవై మూడు అయితే అన్న అన్న పట్టణాలు అన్న, పట్టణాలు అన్న, అవి పట్టణాలు పేరన్నా.
బాబు ఏ నా బొచ్చు కాదు, నువ్వు యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం తీ ఒకసారి, నువ్వు చదువు, నువ్వు చదవమ్మా.
ఆ చూసినానన్నా, చదివినానన్నా, దాని బట్టి తెలుసానన్నా. ఎందుకంటే
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ముప్పై చదువు ఒకసారి.
అన్న వాళ్ళు వాళ్ళు అన్న వాళ్ళు విగ్రహాలని చాలా పూజ చేసి దాంతో చర్చ చేస్తుండ్రి కాబట్టి అన్న
ఒరే బాబు, విగ్రహాలతో ఏం దింగించుకుంటారు రా బాబు? ఎవరన్నా తీసుకెళ్ళి ఒక ఆడపిల్లని తీసుకెళ్ళి దాని ముందు ముందు నుంచోబెట్టు, ఆ విగ్రహం వచ్చి దెంగుద్దా? విగ్రహంతో సెక్స్ చేసుకోవడం ఏంట్రా బాబు?
అన్న దాన్ని పోల్చి
మీరు బుద్ధి ఉందా బుద్ధి లేదా? అరే మీరు కడుపు అన్నం తిన్నారు, పెంట తిన్నారు రా, నాకు అర్థం కాదు.
అన్న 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 కామెడీ ఎలుకలు ఉన్నాయన్నాడా?
విగ్రహాలతో దెంగించుకోవడం ఏందిరా నాయన?
అది పోల్చినాడు అన్న, అలా పోల్చినారు పోల్చినారు.
అది ఎక్కడుంది విగ్రహం మనిషిని దెంగినట్టు ఎక్కడుంది చెప్పు పోని.
అది కాదన్న, దెంగినట్టు కాదన్న, విగ్రహంతో పోల్చాడన్నా.
ఏ ఇవన్నీ వద్దు, ఊరికే చెప్పడం వద్దు, నువ్వు నాకు సాక్ష్యం చూపించు.
అన్న విగ్రహాన్ని వ్యభిచారంతో పోల్చినాడు అంతే
విగ్రహాలు వచ్చి ఇస్రాయిల్ ఇస్రాయిల్ పిల్లల్ని దింగినట్టు, పోనీ విగ్రహాలు వచ్చి పోనీ పోనీ ఇస్రాయిల్ పిల్లలంటే విగ్రహాలు దింగిని, మరి యెహోవా పిల్లల్ని కూడా విగ్రహాలే దింగినాయా?
అన్న. అన్న నీకు ఒక మాట చెప్తున్నా, మన చే అన్న అన్నయ్య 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 పాస్టర్ అన్నయ్య పాస్టర్ అన్నయ్య నేను చెప్పేది నాన్న, మన చేతిలో సృష్టి ఏంది ప్రతి ఒక్కటి కూడా అది దేవుడు కాలేదు.
ఆ
దేవుడు మనం చేయాల, మనం దేవుడు చేయకూడదు. తెలుసా నీకు? అది లాజిక్ ఎలా మర్చిపోయావన్నా?
అరే బాబు, నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం అవుతుందా?
నాకు అర్థమవుతుందన్నా. యాక్చువల్లీ నేను చాలా జెంట్లా చాలా
అరే బాబు, ఇది యెహోవానే చేశా అనుకో, నీకు ఒక పని చేస్తాను, మళ్ళీ విను, ఒకసారి విను. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ముప్పై ప్రశాంతంగా విను.
అన్న ప్రశాంతంగా నేను చెప్పిన దాని ప్రశాంతం చెప్పు.
కాబట్టి మీరు చెప్పేది కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు. కాబట్టి మీరు నన్ను కాదని బహుగా బహుగా వ్యభిచారం చేశారు.
అవు కరెక్ట్.
కాగా మిమ్మల్ని మంచి బలాఢ్యులకు, వీరులకు, శూరులకు అప్పగింతును. వారు మీ కుమారులను కుమార్తెలను కత్తివాతమున హతము చేయును, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరిని సర్వనాశనము చేయును.
అవు కరెక్ట్. అవును అవును బెబలోను
ఇదేందా బాబు, చిన్న పిల్లలు కూడా చిన్న పిల్లలు కూడా చంపుతా అంటున్నాడు.
ఆయన చంపుడు, వేరే వాళ్ళకి పెట్టిస్తాను అంటున్నాడు.
ఆ అరే చంపిస్తాడా బాబు?
అది ఆడ బబులోను
మరి వాడు చంపపోయినా ఎవడో బొచ్చుగాడు ఎవడో చంపించినా ఈ లంచా కొడుకుని మీరు దేవుడు అంటే ఈడి అమ్మాయి పోరం బొక్కుతుంది దెంగ. చిన్నపిల్లలు చంపడం మీద లంచా కొడుకాడు.
అన్నా నువ్వు పాస్టర్ కాదా?
చిన్నపిల్లలు చిన్నపిల్లలు చంపేవాడు దేవుడే బ్రోకర్ నా కొడుక. ఈ నా కొడుకుని మీరు నమ్మి ఈ దేశాన్ని మంట కుడిపిస్తాను కదా మీరు.
అదే నువ్వు పాస్టర్ పాస్టర్ కాదా? అయ్యో సరే అన్నా, నువ్వు పాస్టర్ అనుకుంటే ఇప్పుడు
నా బొచ్చులో పాస్టర్, నా బొచ్చులో గ్రంథం తమస్కర ఎరిపుక.
కన్నడ బర్తలనా అన్న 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 నేను కన్నడ బర్తల
చిన్నపిల్లలు చంపేవాడు దేవుడా? ఏ తమ్ముడు, చిన్నపిల్లలు చంపేవాడు దేవుడా? నువ్వు చెప్పు, నీ దృష్టిలో చిన్నపిల్లలు చంపేవాడు దేవుడా?
అన్న అది అది యుద్ధ
చిన్నపిల్లలకు అన్నం పెట్టేవాడు దేవుడా?
ఒక మినిట్ వినండి అన్న, అది యుద్ధ నీతి అన్న అన్న ఒక ఒక మినిట్ వినన్నా, యుద్ధం
నా ప్రశ్న ఒకటే, నా ప్రశ్న ఒకటే, నా ప్రశ్న ఒకటే, చిన్నపిల్లలను చంపేవాడు దేవుడా? చిన్న పిల్లలకి అన్నం పెట్టేవాడు దేవుడా?
ఒక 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 మినిట్ చెప్పేది వినన్నా, విను కొంత విను.
ఏ బాబు, ఇవన్నీ నేను విన్నావు, నువ్వు నా ప్రశ్నకు జవాబు చెప్పు, నేను వింటా. చిన్నపిల్లలను చంపేవాడు దేవుడా? అన్నం పెట్టేవాడు దేవుడా?
ఒక మినిట్ ఉండే నా చెప్పిన వరకు విను వినవు నువ్వే లోట
విను, నువ్వు, నేను విన్నావు. ఈ ప్రశ్నకు జవాబు చెప్పు, నేను వింటా.
చెప్తాను విను విను వినను కదా.
ఆ చెప్పు. ఆ
వాళ్ళు వ్యభిచారం వాళ్ళు విగ్రహాలతో పోయినప్పుడు బెబిలోను రాజా నెబుకద్నెజర్కి పెట్టిస్తాడు వాళ్ళని. ఎందుకు పెట్టిస్తారంటే వాళ్ళ అక్రమాలు అన్ని ఎక్కువైపోయినవి, విగ్రహారాధన చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పెట్టించినప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళని చంపుతాడు. నెబుకద్నెజర్ చంపేది, దేవుడు చంపుడు. తెలుసా నీకు? అది తెలుసుకోకొని మాట్లాడుతాను.
ఇప్పుడు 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 దేవుడు కాదా చంపించింది? ఇప్పుడు చెప్పింది దేవుడు కదా? ఇడేమన్నా గాడిదా?
అది యుద్ధ నీతేనా ఆనా?
ఏ నా బొచ్చు రీతి ఆడే అమ్మ సోది కొత్తందంగా యుద్ధం అంటే అదే?
యుద్ధ నీతేనా ఆనా? యుద్ధం నీతి అనేది
దేవుడు యుద్ధం చేయటం ఏంటో ఎర్రిపుకు నా కొడుకులాగా ఏం మాట్లాడుతావు? కడుపుకు అన్నం నిన్న పంట తింటావా? చిన్నపిల్లలు చంపుతా అన్నాడు రా ఎర్రిపుకు నా కొడుకు.
యుద్ధం నీతి
నా సులులో యుద్ధం ఏం లేదు ఇక్కడ.
అరే అలా యుద్ధం నీతి అనేది యుద్ధము యుద్ధము నీతిని ఎవరు చిన్న పిల్ల.
యుద్ధం ఏముందిరా? చిన్నపిల్లలు చంపడం యుద్ధం ఎరుపుక విగ్రహారం చేస్తే చంపేస్తారా?
లేకూడదు.
ఇప్పుడు ఈ దేశంలో నూట నలభై ఐదు కోట్ల మంది ఉన్నారు. ఈ నూట నలభై ఐదు కోట్ల మందిలో ఈ ఈ పదిహేను కోట్ల మంది ముస్లిమ్స్, ఐదు కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. మిగతాలో మేమంతా కూడా నూట ఇరవై కోట్ల మంది హిందువులే ఉన్నాము. మరి మేము కూడా విగ్రహారం చేస్తున్నాం, మరి మమ్మల్ని కూడా చంపుతారా?
ఏం విగ్రహారాధన అది అన్నా?
మేం చేసేది విగ్రహారాధన, మరి మమ్మల్ని కూడా చంపుతారా?
మిమ్మల్ని చెప్పరన్నా, వాళ్ళు చెప్పినా వాళ్ళు చనిపోతారు, మీరు కాదు.
ఒరే వాడు చెప్పాడు కదరా చంపమని. ఈ ఎరుపుకు నా కొడుకు దరిద్రుడు, ఈ బ్రోకరు, ఈ అమ్మాయిలు బ్రోకర్ అయినటువంటి యెహోవా చెప్పాడు కదా చంపమని.
అది ఆ పాత నియమాలు పోతాడు. ఎవరు అన్నా నువ్వు ఎవరో దేవుడు తిట్టి పెట్టావు, నువ్వు భారీ సిగ్గుపోతావు.
వాడు యెహోవా కాదు, నా బొచ్చు కాదు వాడు. దేనికి వాడు అమ్మాయిలు బ్రోకరాడు.
ఎవరు అంటే ఏం తెలుసు నీకు? ఎవరు అంటే ఏం తెలుసు నీకు?
ఆ
ఉన్నవాడు అన్నవాడు ఒక కోను వంగబెట్టి కొట్టిపోనని చెప్తాను.
నా బొచ్చు వాడు, నా బొచ్చు, నా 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 బొచ్చు వాడాడు. మూసుకోరా రే,
అరే నువ్వు ఎలా వేస్తుందిరా నువ్వు యెహోవా దేవుడు తలకాయ
ఒరే ఎర్రి సొక్క, ఒరే ఎర్ర సొక్క మూసుకోరా రే. ఒరే ఈడు బ్రోకర్ రా ఎర్ర చొక్క, అరే పూల చొక్క ఈడు బ్రోకర్ రా, అరే పూల చొక్క ఈడు బ్రోకర్ రా, దేవుడు కాదు.
పనికి
అరే ఎర్ర చొక్క, అరే పూల చొక్క.
అన్న అన్న అన్నాయ్ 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 ఒక మినిట్ ఉండు అన్న. అన్నా హలో అన్న, వినపడుతుందా అన్నా?
ఆ చెప్పు. ఆ
అది ఏమంటే యుద్ధము జరిగేటప్పుడు మామూలుగా అందరిని చంపుకుంటూ పోతారు. తన తన తప్పు లేకపోతే అది యుద్ధ నీతి. నువ్వు అనుకున్నట్టు పిల్ల పిల్లల్ని చంపుతావు
తమ్ముడు నేను చెప్పేది ఇది యుద్ధం లేదు, ఇక్కడ యుద్ధం లేదు, ఇక్కడ యుద్ధం లేదమ్మా.
అన్నా యుద్ధము నెబ అన్నా నెబ అది ప్రవచనం అన్నా.
నన్ను కాకుండా వీళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు కాబట్టి వీళ్ళ పిల్లల్ని చంపుతాను, వీళ్ళ పిల్లల్ని కత్తి వేటను హతం చేస్తాను, వీళ్ళ పిల్లల్ని అగ్ని పడేసి కాలుస్తాను అంటున్నాడమ్మా.
అది అది దేవుడు కాదన్నా చంపింది అన్నయ్య. దేవుడు చంపలా, నెబుకద్నెజరు చంపుతాడు. ముందులేది ముందులే ప్రవచనము
ఒరే చేపించింది ఎవడు నాయనా? యెహోవానే కదా చెప్పింది
అది యుద్ధ నీతి అన్నా. ఇక్కడ చెప్తా వినా, నా యుద్ధ నీతిలే దానికి
బాబు. అరే నా బొచ్చుని ఆపు సోది. ఇప్పుడు యుద్ధం అనేది ఎట్టుండదురా నాయన, యుద్ధం అనేది ఎట్టుండదు.
అన్న వెనకటి ఎలాగ చంపుతుంటారా
ఎదురు ఎదురుగా నుంచొని వాడి బలం ఎంత వీడి బలం ఎంత చూసుకుంటారు కానీ చిన్నపిల్లల్ని కాల్చరు, చిన్నపిల్లల్ని నరకర్రా, అది ఉన్మాదం రా, యుద్ధం కాదురా నాయన.
అందరూ అన్న అది అది ఇప్పుడు అన్న లే
మీరు మీ దరిద్రాన్ని తలకెక్కించుకొని ఎందుకురా దరిద్రులు అయిపోతారు మీరు?
అన్న
మిమ్మల్ని మార్చలేకపోతున్నారా, మీకోసం మేము పోరాడుతున్నారా.
అన్న అది యుద్ధ నీతి అన్న. నువ్వు నీకు తెలియదు
మీరు ఎరుపుకు నా కొడుకులాగా పాస్టర్ల దగ్గరికి వెళ్ళి దశం భాగాలు దొబ్బించుకొని నాకిపోతున్నారు రా, పూకు నాకిపోండి.
ఏం పోరా అన్న. నువ్వు పాస్టర్ కాదు అన్నయ్య అన్నయ్య అన్న అన్నయ్య పాస్టర్ కాదు నువ్వు. నువ్వు పాస్టర్ అంటే రాజు కాదు నువ్వు.
నేను పాస్టర్ రా బాబు. ఇగో యాస్కే యాస్కేలు చెప్పేది ముప్పై రెండో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది చూడు.
మన పాస్టర్ అయితే ఇలాగే ఎవరు తిడతా ఎవరు?
యెహోవాకు నీ మాంసము జంతువులకు వేస్తా, ఒక పెద్ద లోయలో కళేబరమును నింపేదను, నీ రక్తము పర్వతమును తడిపేదను. అంటే అంత నీ మాంసం కళేబరాలు లోయలు వేసేంత, నీ రక్తము ఒక పర్వతాన్ని తడిపేంత, అంటే ఎంతమందిని చంపుతారన్నాడో చూడు అక్కడ.
అన్నా చంపుతానని అలంకారిక భాషలు చెప్తున్నారు అన్నది.
ఇంకోటి యాస్కల్ నా బొచ్చులో పాసాగు యాస్కల్ ముప్పై రెండో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు, యెహోవాకు నేను ఐగుప్తు దేశం మొత్తము సర్వనాశనము చేసేదను, ఒక్కడును నివాసము నాశనము చేసేదను, అప్పుడు నా గురించి తెలుసుకుంటారు.
అవు అవు
అంటే ఈ నాశనం చేస్తే కానీ ఈ యెహోవా గురించి మేము తెలుసుకోము. ఈడి అమ్మ ఈడి ఈడు ఒక దేవుడు, ఈడిని మేము నమ్మాలి. నువ్వు చెప్పేవాడు ఎరిపుకో, రాసినోడు ఎరిపుకో, నాతో వాదించినోడు నువ్వు ఎరిపుకో, నాకు అర్థం కావట్లా.
అన్నా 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 ఇంకోటి తెలుసా, దేవుడు ఎప్పుడు బేకైతే ఎవరిని వాడుకోవాలా ఎవరు విడవాలని దేవునికి తెలుసు. అది దేవుడు క్వశ్చన్ చేయకూడదు మనం.
బొచ్చు వాడు దేవుడు కాదు, బ్రోకర్ రా నాయన. యెహెజ్కేలు ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది, యెహోవాకు ఇశ్రాయేలు రక్తముతో పార్టీ ఇస్తా అంటాడు. యెహోవా జంతువులను భూజంతువులను చేసి ఆ రక్తము మీకు తాపించి మాంసం తినిపిస్తా అంటాడు.
అవన్నా అన్నా అన్నా అన్న వాళ్ళు చేసిన అరాచకాలు అరాచ అరాచకాలు ఇళ్ళను
మనుషుల్ని ఇశ్రాయేలుని చంపి వేరే వాళ్ళకి మాంసం, ఆ ఇశ్రాయేలు మాంసాన్ని వేరే వాళ్ళకి తినిపిస్తా అంటాడు యెహోవా.
అన్న ఆ కరెక్ట్ అన్నా, వాళ్ళు చేసిన అరాచకాలు వాళ్ళు చేసిన విగ్రహారాధన చూస్తే నువ్వే భయంకరంగా నువ్వే
ఒరే నాయనా, విగ్రహారం చేస్తే ఇంత చంపడం ఏంద్రా బాబు?
అన్న వాళ్ళ దేవుడు సృష్టించిన కాదన్నా.
విగ్రహారా విగ్రహారాధన అంటే ఇంత పాపమా? చచ్చేంత పాపమా?
ఇక్కడ చెప్తా వినన్నా, ఒక పాపం కాదన్నా, మోహాపు స్త్రీలతో పండుకుంటారు వాళ్ళు, మోహాపు స్త్రీలు స్త్రీలతో వ్యభిచారం చేస్తారు.
ఆ ఇదిగో ఇదిగో నా సుల్లిలో చూపు కానీ నేను చెప్పేది నువ్వు యేసు గురించి చెప్తా. ద్వితీయోపదేశ కాండం పదిహేడు అధ్యాయం ఇరవై రెండు నుంచి ఏడు చూడు. ఇక్కడ చెప్తాడు, సూర్యుని కానీ చంద్రుడిని కానీ నక్షత్రాన్ని కానీ మరి ఏదాన్ని కానీ పూజించిన వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా. అందుకని యేసుని చంపారా ఇచ్చినాయాల. తర్వాత ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము ఒకటి నుంచి ఆరు, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశం అందరిని చంపండి, వారి పిల్లలు మీరు చేసుకోవద్దు, మీరు మీ పిల్లలు వాళ్ళకి ఇవ్వద్దు అంటాడు.
ఇంకోటి చెప్పను అన్నా అన్నా ఇప్పుడు
అందుకే బ్రిటిష్ లంజా కొడుకులు ఈడకొచ్చి మన దేశాన్ని స్వాధీనం చేసుకొని రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు ఈ నా కొడుకులు.
అన్నా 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 ఈడొక మాట విను, ఈడొక మాట విను అన్నా అన్న ఒక మాట విను అన్న అన్న ఒక మాట విను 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 వింటావా వినువా?
ఈ వాక్యాన్ని పట్టుకొనే ఆ లంజా కొడుకు, ఆ బ్రిటిష్ లంజా కొడుకులు వాళ్ళ పిల్లల్ని దెంగ, బ్రిటిష్ నా పిల్లల్ని దెంగ, ఆ బ్రిటిష్ పిల్లల పుకులు నా సుల్లి.
ఫోన్ కట్ చేయరా మరి?
అందుకే ఆ నా కొడుకులు ఏడకొచ్చి మన దేశాన్ని కబ్జా చేసి మన ఆడవాళ్ళని చెరిచి మన ముత్తాతల్ని చంపారు ఎర్రిపుకు నా కొడుకులు.
నేను మాట్లాడినా ఫోన్ కట్ చేసిన.
ఆ విషయం మీకు తెలీదు. ఆ జెనీలియా బాగులో చాలా మంది పాపం సిక్కు సోదరుల్ని చంపిన నా కొడుకు ఆడు, బ్రిటిష్ లంజా కొడుకు.
సార్ శ్రీనివాస్ గారు వెళ్ళిపోయారండి, రాజు గారు వెళ్ళిపోయాడు.
చెయ్యి లంజోడికి,
ఆడు.
వీడికి అనుకున్నాడేమో
ఆ?
వాడు ఊపో, నాకు మాట్లాడే కొంది ఊపోతుంది వాడు కలిపొస్తే.
ఆడికి నీరసం వస్తుంది. అవును.
ఆ కలుపు
ఉండండి.
కలుపు కలుపు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
శ్రీనివాస్ గారు కట్ చేస్తున్నాడండి వాడు.
ఇంకా అయిపోయింది, అయిపోయి.
అయిపోయా వాడు, ఎక్కడ పారిపోయాడు వాడు.
నెంబర్ చెప్తారా? అవసరం లేదు, ఎందుకంటారా చచ్చిపోతారులే పిల్లగొర్ర ఎందుకు పాపం.
ఏ వేస్ట్ లేని వాడు, ఇంకా అయిపోయింది వాడి పని.
ఆ, ఆ. సరే సార్, ఇది నలభై తొమ్మిది నిమిషాలు అంటే యాభై నిమిషాలు వచ్చింది సార్.
ఆ, ఆ,
మీరు ఎట్ట వాడుకుంటారో వాడుకోండి.
ఆ, ఎప్పుడు మన క్రాంతి ఎప్పుడు లైన్ లోకి వస్తా అన్నాడు?
ఆ, ఆ, కట్ చేస్తాను.